నమస్తే, welcome to Mega nine T V. Y C P నేత పేర్ని నాని మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
హాస్పిటల్లోకి వెళ్ళగలరా? నేను చెప్తాను డెబ్బై శాతం ఇన్పేషెంట్లు ఫ్రీ అన్నాడు. అజమాయిషి ఇంతవరకు ఎవడు చూసినవాడు ఎవడు, పట్టించుకున్నవాడు ఎవడు, ఎక్కడ జరిగిందా అని అడుగుతున్నాను. ఇవాళ జరగకపోగా మీరు మాట్లాడేటువంటి మాటలు ఏంటి అంటే, యూరియా వాడకం తగ్గిస్తే బస్తా ఎనిమిది వందలకి ఇస్తాను. కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడతాడు. ఏడాదిలో నేరాలు తగ్గాలి. chandrababu నాయుడు గారు నేరాలు పెరుగుతూనే తప్పితే, నేరాలు ఘోరాలు పెరగటమే తప్పితే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడన్నా నేరాలు ఘోరాలు తగ్గినాయా అని అడుగుతున్నాను. ఆడపిల్లల మీద దాడులు, ఆడపిల్లల మీద హింస, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, ఆడపిల్లల్ని చెరబట్టి హత్య చేయటాలు మీరెక్కిన పంతొమ్మిది మాసాలు ఇరవై మాసాల్లో ఎంత పెరిగిపోయినాయి అనేది కనీసం మీకు స్పృహ లేదా అని అడుగుతున్నాను. ఎప్పుడు నిరంతరం ఏదో అన్న సామెతగా వండితే పక్కింటి వాళ్ళ కూర రుచిగా వండుతానట్టుగా మీ pawankalyan గారు డిప్యూటీ సీఎం గారు ఆయన శాఖను గాలికి వదిలేస్తూ ఉంటాడు. ఉపాధి హామీలో ఏడెనిమిది మాసాలుగా కూలీలకు డబ్బులు పడవు, అతను నోరెత్తడు, పట్టించుకోడు, సమీక్ష చేయడు. ఏదో పండగ అన్నాడు, ఏదో గ్రామ పండగ, గ్రామాల పండగ అని ఏదో చెప్పాడు. పల్లె పండగ, పల్లె పండగ రోడ్లు వేసిన వాడికి ఎవడికన్నా బిల్లులు పడుతున్నాయా? ఎవడికి పండగ? మీకు పండగ, మీ ఎమ్మెల్యేలకు పండగ. నాలుగు పర్సెంట్, ఆరు పర్సెంట్, పది పర్సెంట్ వసూలు చేసుకున్న మీ ఎమ్మెల్యేలకి పల్లె పండగ పండగ. కాంట్రాక్టర్లకి ఎవడికి పండగ? పనిచేసిన వాడికి ఎవడికి పండగ? ఆడికి బిల్లు లేరా? మీరు మీ శాఖని గాలికి వదిలేసి మీ శాఖను గాలికి వదిలేసి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎంతసేపు హోమ్ డిపార్ట్మెంట్ అంటే మీ భీమవరం ఎస్పీ గారు కూడా చెడిపోయినట్టే కదా. సాక్షాత్తు pawankalyan గారు చెప్పాడు కదా. ఏమన్నా చర్యలు తీసుకున్నారా భీమవరం పోలీసుల మీద? కంట్రోల్ చేశారా? పేకాట్లు ఎక్కడ నాగినయా? మీరెక్కిన దగ్గర నుంచి నారా chandrababu నాయుడు గారు మీరెక్కిన నుంచి ఎక్కిన దగ్గర నుంచి మొత్తం పేకాట సంబరాల్లాగా జరుగుతున్నాయి కదా. ఎక్కడన్నా పేకాట ఆగిందా? మావుళ్ళు తీసుకుంటున్నారు, స్టేషన్ మావుళ్ళు, ఎమ్మెల్యేలు మావుళ్ళు, tdp కార్యకర్తలు మావుళ్ళు, అంటే వార్డు ఇన్ఛార్జా, గ్రామం ఇన్ఛార్జా మావుళ్ళు. కేసులు కట్టాలంటే కూడా ఎమ్మెల్యే చెప్తే కానీ కేసులు కట్టినటువంటి దౌర్భాగ్య స్థితి వాళ్ళ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే, pawankalyan గారు నిన్న మీ ముందే చెప్పాడు కదా, ఏమన్నాడు? ఒక నాలుగైదు జిల్లాల్లో రెవెన్యూ వ్యవస్థలో, అధికార యంత్రాంగంలో, పోలీసు వ్యవస్థలో రాజకీయ ప్రమేయం విపరీతంగా పెరిగిపోయింది, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండలేదని చెప్పని pawankalyan గారు నిన్న మాట్లాడాడు కదా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో. ఇప్పటికి pawankalyan గారు ఎన్నిసార్లు మాట్లాడాడు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయిందని చెప్పని? అసలు పిఠాపురంలో లా అండ్ ఆర్డర్ ఉందా అని అడుగుతున్నాను. పిఠాపురం నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ ఉందా అసలు? స్వాతంత్రం వచ్చిన ఎనభై ఏళ్లకు కూడా ఒక దళిత వాడలో అంటే పట్టపగలు సమాజంలో నిర్భయంగా కుల వెలి జరిగిందంటే దాన్ని అడ్రస్ చేయటానికి కనీసం ఒక్క పాలకుడు కూడా వెళ్ళకపోవటం, మీరు కానీ మీ అబ్బాయి కానీ మీ డిప్యూటీ సీఎం కానీ లేదా ఒక మంత్రి కానీ హోంమంత్రి కానీ ఎవరన్నా అసలు దళితుల్ని వెలేయటం ఏంట్రా మీకు పోయే కాలం వచ్చిందా అని ఒక్క రోజన్నా ఎవడన్నా వెళ్ళాడా అని అడుగుతున్నాను. ఆడపిల్లని, ముక్కు పచ్చలారని ఆడపిల్లని చెరిచి చిదిమేస్తే మీ పార్టీ వాడు ఎవడన్నా వెళ్ళాడా అని అడుగుతున్నాను. విలేకరుల్ని కాలు చేయి ఎరగొడితే మీరు ఎవరన్నా వెళ్ళారా, పట్టించుకున్నారా, కేసు కట్టారా? ఇవాళ ఎవడ ఏం చేస్తారు మీరు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులను, ఐపీఎస్ అధికారులను పనిచేయనివ్వకుండా కేవలం మీ దుర్బుద్ధితో మీ కక్షలను తీర్చుకుంటానికి పోలీస్ వ్యవస్థని, రెవెన్యూ యంత్రాంగాన్ని వాడుకుంటారు. ఇవాళ తగుదనమ్మా అని బయలుదేరారు. ఇవాళ మెడికల్ కాలేజీలో అన్యాయంగా మీకు చందాలు ఇచ్చిన వాళ్ళకి, మీకు లంచాలు ఇచ్చిన వాళ్ళకి ప్రభుత్వ ఆసుపత్రితో సహా ఆయన చెప్తాడు హాస్పిటల్ బాగుపడతాయి అంటే ఆల్రెడీ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటలే కదా, కొత్త కోటి మంది పైగా ఒక కోటిని టార్గెట్గా అంటే కోటి మంది ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకుందాం అనుకున్నాం. నిజంగా కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది లేదా ఐదున్నర కోట్ల మంది అభిప్రాయం తీసుకోవాలి అనుకుంటే కనుక దాదాపుగా నూటికి తొంభై శాతం మంది ప్రజలు మీ మెడికల్ కాలేజీల అమ్మకాల్ని వ్యతిరేకిస్తూ సంతకాలు పెట్టేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోటి మంది అభిప్రాయాలు తీసుకుందాం, అక్కడికన్నా వీళ్ళకి సిగ్గు వస్తుందేమో, బుద్ధి వస్తుందేమో, జ్ఞానం కలుగుతుందేమో అని చెప్పని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు కదా, తోక ముడుచుకుంటారేమో, బుద్ధి తెచ్చుకుంటారేమో అని చెప్పని కోటి మందితో అంటే కోటి నాలుగు లక్షల మంది సంతకాలు పెట్టి, అయ్యా గవర్నర్ గారు చంద్రబాబుకు బుద్ధి ప్రసాదించండి, అతనికి చెప్పండి, గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ కాలేజీలో అమ్మద్దని చెప్పండి, అరవై ఆరేళ్ల పాటు రూపాయికి లీజ్ అంటే దాన్ని ఏంటి అమ్మేయటం కాక ఏమంటారు chandrababu నాయుడు గారు? ఊరికే మీరు పీపీపీ అని ముసుగు తడిగినంత మాత్రాన ఎకరా అంటే అరవై డెబ్బై ఎకరాల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని, నర్సింగ్ కాలేజీని, అలాగే ప్రభుత్వ ఆసుపత్రిని మూడు వందల యాభై నుంచి ఐదు వందల పడకలు ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్ని మీరు రూపాయి లీజుకి అరవై ఆరేళ్ల పాటు అద్దెకి ఇవ్వటం అంటే దాని అర్థం ఏంటి? అమ్మేయటం కాదని అడుగుతున్నాను. అయ్యా తప్పు అయ్యా ఇది అని చెప్పని కోటి మంది సంతకం పెట్టారు గవర్నర్ గారిని కలిస్తే. హడావుడిగా పాపం సత్యకుమార్ అయిన ఆయన ఒక ఆయన వచ్చాడు. అతను ఈ రాష్ట్రానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. అదొక పసుపచ్చ పుష్పం. సాధారణంగా కమలం ఎట్లా ఉంటుంది? ఎరుపుగా, కింద ఆకు ఆకుపచ్చగా, భారతీయ జనతా పార్టీ రంగు అయిన ఆ పువ్వు ఎరుపు అదే కాషాయము ఆకుపచ్చ ఉంటుంది. ఈ పువ్వు, ఈ సత్యకుమార్ అనే పువ్వు పూర్తిగా పసుపు పువ్వు అయిపోయింది. ఇది ఈ పసుపు పువ్వు వచ్చి మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు హడావుడిగా? లోకేష్ గారు పడుకున్నాడు ఇంట్లో. పడుకుంటే లోకేష్ కర్రోడిచ్చుకున్న నాలుగు బాది, లెగరా బాబు జగన్మోహన్ రెడ్డి మన కొంప కూలుస్తుంటే మేమేదో కాలేజీల మీద వ్యాపారం చేసుకుందాం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి రచ్చ రచ్చ చేస్తున్నాడు, నీకు మంత్రి ఇచ్చాం, సంపాదించుకుంటాక అవకాశం ఇచ్చాం, లే లే అన్నాను. నాలుగు బాది తరిగితే అడావుడు అడావుడిగా నిద్రటోంచి లేచి వచ్చి పవన్ మన లోకేష్ ఇచ్చిన కాగితం గబగబా చదివేసి డాంబికాలు పోతున్నాడు. ఏమంటాడు? జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ని గవర్నర్ని కలిసి ఇచ్చాడు, రేపు మా ప్రభుత్వం వచ్చాక ఎవడైతే పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులు మెడికల్ కాలేజీల్ని లీజు పేరుతో కొనుక్కుంటారో, అరవై ఆరేళ్ల లీజు పేరుతో కొనుక్కుంటారో వాళ్ళందరినీ జైల్లో వేస్తా అంటున్నాడు అన్నాడు అని చెప్పాడు. ఆయన మాట్లాడతాడు, జగన్మోహన్ రెడ్డి నీకు చేతనైతే మోడీని జైల్లో, నీకు చేతనైతే అమిత్ షాని జైల్లో, నీకు దమ్ముంటే నేను ఈ మెడికల్ కాలేజీల్ని పీపీపీ పేరుతో అమ్ముతున్నది నేనే, ఈ విధానం తీసుకొచ్చింది నేనే, సంతకం పెట్టింది నేనే, నీకు చేతనైతే నన్ను అరెస్ట్ చేయమని చెప్తున్నాడు. నాకు ఈ పచ్చపుష్పమైనటువంటి సత్యకుమార్ గారు అంటే బీజేపీ కాదు ఇది, కలుషితం అయిపోయినటువంటి పువ్వు ఇది, బీజేపీ పువ్వు కాదు ఇది. ఈ పువ్వు మాటలు చూస్తే నాకు అర్థమయ్యేది ఏంటంటే, వెనకటికి కూడా చెప్పాను, నన్ను కొడితే కొట్టావు కానీ మా నాన్న కొట్టు, మా అన్నయ్యని కొట్టు, మా బామ్మర్దిని కొట్టని, మొత్తం ఊళ్ళో మా బావను కొట్టని, మా ఇంటి వాళ్ళందరినీ కొట్టించా అంటే, ఎందుకంటే నాతో పాటు అందరూ కొడితే అందరికీ సమానం అయిపోద్ది కదా అని చెప్పాను. ఇతను తొంత ఎట్లా ఉందా అంటే, వెనకటికి అంటే పురాణ పురుషులు చెప్పేటువంటి కథ ఒకటి గుర్తుకొస్తుంది. శివుడి మెడలో నాగేంద్ర స్వామి ఉంటాడు కదా, శివుడి మెడలో నాగేంద్ర స్వామి కాలకృత్యాలు తెచ్చుకుంటాకి డ్యూటీలో ఎవడు దొరుకుతాడా అని చుట్టూ చూస్తే ఎవడు దొరకలేదంట. గబాల్న అటుగా ఒక బురదపాము వెళ్తుందంట. నాగేంద్ర స్వామి దిగుతా, అరే బాబు శివుడిని తపస్సులో ఉన్నాడు, నేను వచ్చేదాకా మెడకు చుట్టుకుని నాకులాగా కాసేపు నుంచోరా అని చెప్పి చెప్పేళ్ళంట. ఈ బురదపాము ఏం చేసింది, మెడలో శివుడి మెడలోకి వెళ్ళి ఇట్లా నుంచుని పోజు కొడుతుంది. ఎప్పుడైతే శివుడి మెడలోకి వచ్చేసిందో ఈ బురదపాము, పైన గరుత్మంతుడు ఆకాశంలో వెళ్తున్నాడు. వెళ్తుంటే ఈ బురదపాము మాట్లాడుతుందంట మెడలోంచి, శివుడి మెడలోంచి, నాగేంద్ర స్వామి కాదు, నాగేంద్రుడు కాదు, గరుడా క్షేమమేనా అని అడుగుతుందంట. చూడండి దాని పోజు, గరుత్మంతుడు ఏంటి, బురదపాము ఏంటి, గరుడా క్షేమమేనా జాగ్రత్త అని అంటుందంట. ఆయన గరుత్మంతుడు అన్నాడంట, సరే బురదపాము నేను చూశాలే నిన్ను, శివుడి మెడలో ఉన్నంత వరకు క్షేమమే, దిగరా నీ సంగతి చూద్దాంలే అని చెప్పి చెప్పాను. శివుడి మెడలో ఉన్నంత వరకు క్షేమమే అన్నాడు. నేనా నువ్వా నేను చెప్పలేదు, నీ సంగతి చెప్పాడు. అట్లాగే నీకు సత్యకుమార్ గారు, లోకేష్, chandrababu నాయుడు వాళ్ళ యొక్క దయతో నీకు అధికారం మదం నెత్తికెక్కి ప్రజల్ని మర్చిపోయి ప్రైవేట్ వాడికి ఇస్తేనే పేదవాళ్ళకి బాగా వైద్యం జరుగుద్ది, కార్పొరేట్ వైద్యం అని చెప్పి చెప్పేటువంటి దిక్కు మాలినోడు మంత్రిగా ఉండటం మా దౌర్భాగ్యం కాకపోతే ఏముంటుంది? ప్రైవేటోడు దగ్గర వైద్యం బాగా జరుగుద్దా? ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుద్దా? నేను అడుగుతున్నాను, నువ్వు మోడీ గారి గురించి చెప్పావు, అమిత్ షా గురించి చెప్పావు కదా, ఎయిమ్స్లన్నింటినీ ఎందుకని ప్రైవేటైజ్ చేయట్లేదు మీరు? All India Institute of Medical Sciences hospitals అన్నింటిని కూడా, భారతదేశంలో ఉన్నటువంటి ఎయిమ్స్ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా ఎందుకు ప్రైవేటైజ్ చేయట్లేదు? మంగళగిరిలో ఉంది కదా ఎయిమ్స్ హాస్పిటల్, దాన్ని ఎందుకు పీపీపీ విధానంలో బయటకు ఎందుకు ఇవ్వు? దమ్ముంటే ఇవ్వు నువ్వు. మోడీ అమిత్ షా అంటున్నావు కదా, పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నావు కదా, ఇవ్వవయ్యా సత్యకుమార్ గారు నువ్వు? ఎందుకని ఫ్రీగా వైద్యం చేస్తున్నారు ఎయిమ్స్లో? పేదవాడికి ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ఉచితంగా వైద్యం జరుగుద్రా బాబు, నీకు ఆ మాత్రం జ్ఞానం కూడా మీకు లేకపోవటం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. మీలాంటి వాళ్ళందరూ కూడా పాలకులుగా రావటం. ఆయన మాట్లాడతాడు, ఈ విధానం పీపీపీ విధానం చేసి నన్ను అరెస్ట్ చేయమని చెప్పని. కరెక్ట్గా ఇన్నాకడ శివుడి మేడలోంచి కిందకి వెళ్ళిన నాగేంద్రుడు పైకి బురదపాము వచ్చి గరుత్మంతుడిని అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డిని ఈ బురదపాము లాంటి వాడు మాట్లాడుతున్నాడు నన్ను అరెస్ట్ చేయమని. ఖచ్చితంగా అరెస్టు చేసే రోజు వచ్చినప్పుడు మా మా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ పాపం ఎవడెవడు చేశాడో మోడీ గారి దగ్గరికి వెళ్ళి, మోడీ గారు మోడీ గారు మీ సత్యకుమార్ గారు ఇంత పాపాలు చేశాడు, chandrababu కలిసి కలిసి దోసేశాడంటే సరే నాకేం సమాడు దొంగ అయితే వేసేయమని చెప్పడేంటి? లేదు లేదు ఆపమని చెప్తాడా? మాకు తెలుసు నువ్వు పాపాలు చేసి నువ్వు ఈ కాలేజీలను నమ్మేస్తే.